Hi friends, welcome to our YouTube channel. ఈరోజైతే నేనండి మ్యాజిక్ స్లేట్ ఉండేది కదా, చిన్నప్పుడు మనం యూజ్ చేసేవాళ్ళము. ఆ మ్యాజిక్ స్లేట్ ఎలా తయారు చేస్తారో మీకు అయితే చూపిస్తాను. ఒక స్టాండ్ అయితే ఉండిద్దండి. ఆ స్టాండ్కి మనము ఒక పింక్ కలర్, అదేవిధంగా వైట్ కలర్ షీట్ అయితే పెట్టి జస్ట్ చేత్తోనే ఈ విధంగా లాగి మనం సైజ్ అయితే చెక్ చేసి దాన్ని కట్ చేయడమే. మా అక్క అయితే ఈ మ్యాజిక్ స్లేట్లు అయితే తయారు చేస్తున్నారు. ఇవైతే మనం మనకు తెలుసు కదా ఎలా యూజ్ చేయాలో, చిన్నప్పుడైతే వాడేవాళ్ళము. ఇవైతే చాలా బాగుంటాయండి. కాస్ట్ కూడా ఒక మ్యాజిక్ స్లేట్ వచ్చి టెన్ రూపీస్, స్టిక్ అను స్లేట్ వచ్చేసి. ఇవైతే నాకు తెలిసి మనము మన పిల్లలు కనుక స్కూల్లో చదువుతున్నా లేకపోతే చిన్న పిల్లలు నర్సరీ వాళ్ళకి ఎల్కేజీ యూకేజీ వరకు అయితే యూస్ చేయొచ్చు. ఇది రిపీటెడ్గా మనం యూస్ చేయొచ్చు కాబట్టి మనం టెన్ రూపీస్ పెట్టుకున్న ఇదైతే వర్తబుల్. ఇంకోటి ఏంటంటే మనము మన బ పిల్లలకి స్కూల్లో బర్త్డేస్కి ఇప్పుడైతే చాలామంది చాక్లెట్స్ అయితే ఎవ్వరు ఇవ్వట్లేదండి. చాలామంది ఏం చేస్తున్నారంటే పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ ఏమైనా గిఫ్ట్ లాగా ఉండే అయితే ఇస్తున్నారు. నాకు తెలిసి అయితే ఇవి మనము మన పిల్లల బర్త్డేకి స్కూల్లో ఈ మ్యాజిక్ స్లేట్లు అయితే పంచితే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదైతే చాలా యూజ్ఫుల్ ప్రోడక్ట్, నాకైతే బాగా నచ్చిందండి, చాలా బాగుండిద్ది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అంటే మీ పిల్లల బర్త్డేస్కి స్కూల్లో పంచాలన్నా, లేదంటే ఏదన్నా ఆర్ఫనైజేషన్లో చిన్నపిల్లలు అనాథ పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వాలన్నా, మా అక్క అయితే ఇవి ఎంత దూరం అయితే అయినా కానీ డెలివరీ అయితే చేస్తామండి మేము. ఆల్రెడీ చేస్తున్నారు, బెంగళూరు చెన్నై నుండి కూడా ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా మాకైతే కామెంట్ చేయండి, కింద ఆర్డర్ అయితే పంపిస్తాము. ఇంకంతేనండి, ఆ విధంగా కట్ చేసి అయితే ఇంకా మనం ఆల్రెడీ ముక్క కట్ చేసి పెట్టాం కదా వైట్ కలరు, అదేవిధంగా పింక్ కలర్ షీటు, దాన్ని మళ్ళీ సైజు లాగా చిన్న చిన్న బుక్స్ కదా అవి మళ్ళీ కట్ చేసేయడమే. ఈ విధంగా కట్ చేసి మనం పిన్ చేయడమే. ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి, ఎక్కువ కష్టపడే పని కూడా ఏముండదు, వెంటనే అయిపోతుంది. ఈ ఈ ప్రోడక్ట్ అయితే చాలా యూజ్ఫుల్. ఆ విధంగా కట్ చేసిన తర్వాత ఈ షీట్ ఈ షీట్స్ కూడా మనకి అవైలబుల్గానే ఉంటాయండి. జస్ట్ ఈ విధంగా మధ్యకైతే ఫోల్డ్ చేసి అలాంటి మనం కట్ చేసి పెట్టాం కదా white colour pink colour sheet, దాంట్లో పెట్టి పిన్ చేసేయడమే, అంతే. చాలా సింపుల్ అండి. ఒక బుక్కు అదేవిధంగా రాయడానికి స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్ రెండు కలిపి వచ్చేసి టెన్ రూపీసే. ఎంత దూరమైన ఆర్డర్ చేస్తామండి. ఖచ్చితంగా పిల్లల బర్త్డేస్కి కానీ మనం స్కూల్స్లో ఎవరికైనా ఇవ్వాలనుకున్న మంచి యూజ్ఫుల్ ప్రోడక్ట్ వాళ్ళకి చక్కగా ఇవ్వచ్చు. ఇంకా అంతే, ఈ విధంగా రాసేయడమే. అదిగోండి స్టిక్ కూడా చెప్పాను కదా, ఈ స్టిక్ ఆ బుక్ రెండు కలిపి టెన్ రూపీస్ పడిద్దండి. ఎవరికి కావాలన్నా కింద కామెంట్ అయితే చేయండి, మేమే మీకు అప్రోచ్ అయ్యి చెప్తాము. ఇంకంతే. అదిగోండి ఏబిసిడీలు కానీ వన్ టూ త్రీలు కానీ పిల్లలు రాసుకోవడానికి. అదే మనం స్లేట్ పెన్సిల్ స్లేట్ అయితే వాళ్ళు వేస్ట్ చేస్తూ ఉంటారు, ఇదైతే చక్కగా రాసేయచ్చు, మళ్ళీ ఆ విధంగా రఫ్ చేయొచ్చు. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.